హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. అందమైన జీవితంలో చిట్టి ఆశలతో చిన్ని చిన్ని ముచ్చట్లు మీ Amma Bomma Muchatluకి స్వాగతం. ఈరోజు వీడియోలో అయితే కాకరకాయ కారం recipe అండ్ మా ఇంటికి వచ్చిన న్యూ ఫ్యామిలీ మెంబర్స్ని అయితే పరిచయం చేయబోతున్నానండి. సో ఇదే మా ఇంటికి వచ్చిన న్యూ మెంబర్స్ అనమాట. యాక్చువల్లీ చాలా రోజుల నుంచి మమ్మీ లవ్ బర్డ్స్ తీసుకోవాలి అని నా దగ్గర పర్మిషన్ అడుగుతూనే ఉన్నారండి. కానీ నేను పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకంటే నాకేమనిపిస్తుంది అంటే బర్డ్స్ వచ్చేసి అవి ఫ్రీ బర్డ్స్ అండి. సో వాటికి ఉన్న ఫ్రీడమ్ని మేము లాక్కొని వాటిని కేజ్లో బంధించి పెట్టుకోవడం చాలా తప్పు అని అయితే నాకు అనిపిస్తుంది అనమాట. సో అందుకే నేను అమ్మకి వద్దు బర్డ్స్ తెచ్చేది, వాటి ఫ్రీడమ్ మేము లాక్కోకూడదు అని చెప్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే ట్వంటీ ట్వంటీలో కొన్ని రోజులు మేము బయటకు వెళ్ళకపోతేనే మాకు కొంచెం పిచ్చి పిచ్చిలాగా అనిపిస్తుంది అనమాట. సో వాటిల్ని ఎప్పుడూ అలా కేజ్లో బంధించి పెట్టడం అయితే నాకు ఇష్టం ఉండదు. కానీ కొన్ని సందర్భాల్లో హఠాత్తుగా మాకు ఈ ఆఫర్ వచ్చిందనమాట. మమ్మీ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే కొన్నారనమాట అండి ఈ లవ్ బర్డ్స్ని. కానీ వాళ్ళు మేనేజ్ చేయలేకపోతున్నారని చెప్పేసి సేల్ చేస్తున్నామని చెప్పారనమాట, at a good deal. So మేమైతే ఫస్ట్కి అయితే కొనొద్దు అని అనుకున్నామండి. కానీ మమ్మీకి చాలా నచ్చిందనమాట. అండ్ ఆమె చాలా రోజుల నుంచి కొనాలి కొనాలి అంటున్నారు కాబట్టి సరే ఇంక ఓకే, ఇంకా రుణం మా ఇంట్లో రాసి పెట్టింటే ఇంకా వస్తాయి అనేసి నేను ఓకే చెప్పానండి. అండ్ ఇది యాక్చువల్లీ ఫోర్ ఉన్నాయన్నమాట. కానీ మా ఇంటికి తీసుకొచ్చే రోజే మార్నింగ్ బ్లూ కలర్ ఒకటి ఎగిరిపోయిందనమాట. సో ఇప్పుడు రెండు ఎల్లో అండ్ ఒక బ్లూ ఉందన్నమాట. దీనికి మిల్లెట్స్ పెడుతున్నామండి. అండ్ ఒక సైడ్ మిల్లెట్స్ అండ్ ఇంకొక సైడ్ వాటర్ అనమాట. అండ్ మధ్యలో అయితే ఒకే ఒక వుడెన్ రాడ్ లాగా ఇచ్చారనమాట. వేరేది మేము యాడ్ చేసుకోవాలి, లైక్ మట్టి కుండలు అవి ఎగ్స్ పెట్టడానికి అండ్ అవి ఆటలాడుకునే దానికి కొంచెం ల్యాడర్, స్వింగ్ ఇవన్నీ కూడా యాడ్ చేయాలన్నమాట. సో అవన్నీ మేము ఇంకా పర్చేస్ చేయలేదు. అవన్నీ పర్చేస్ చేసి మేము దాంట్లో ఫిక్స్ చేసేటప్పుడు తప్పకుండా నేను మీకు వీడియో చేసి షేర్ చేస్తానన్నమాట. కాసేపు అయితే ఇవి సైలెంట్గా ఉండవండి, ఎప్పుడు చూసినా సౌండ్స్ చేస్తుంటాయి. కానీ ఆల్మోస్ట్ నైట్ అవ్వగానే సైలెంట్ అయిపోతాయి అన్నమాట. నైట్ అయితే ఏమి ఇబ్బంది పెట్టడాలు లేదా సౌండ్ చేయాలి చేయడాలనేది ఉండవు. కానీ మార్నింగ్ అయితే మళ్ళీ సౌండ్ స్టార్ట్ అవుతాయి. సో ఇప్పుడు డైలీ రొటీన్ అయిపోయిందనమాట మాకు. వీటిని సౌండ్ విని మాకు కలరం లాగనమాట. ఆ సౌండ్ వినగానే మాకు మెలకు వచ్చేస్తుంది. అండ్ వాటి నుంచే మా డే స్టార్ట్ అవుతుందన్నమాట ఇప్పుడు. అండ్ ఇంకా వీటికి పేరు పెట్టలేదండి. సో మీకు ఏదైనా మంచి పేర్ల సజెషన్ ఉంటే మాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.
యాక్చువల్లీ వీటిని బయటికి వదలాలన్నా కొంచెం టెన్షన్ అండి, ఎందుకంటే మళ్ళీ ఎగిరిపోతాయని. ఒక టూ త్రీ డేస్ మటుకు మేము వీటి వింగ్స్కి సేఫ్టీ పిన్ వేసేసి వదిలామన్నమాట. అంటే సేఫ్టీ పిన్ వేస్తే ఎక్కువ ఎగరలేదు అనేదానికి. కానీ సేఫ్టీ పిన్స్ వేశాక ముగ్గురికినూ ఆ సేఫ్టీ పిన్స్ మీదే ఉంది ధ్యాస. తినడంలో లేదు, వాటర్ తాగడంలో లేదు, వేరే ఇంకే ధ్యాస లేదు. ఆ సేఫ్టీ పిన్ ఎలాగైనా లాగేసుకోవాలి బయటికి అనే దాని మీదే ఉన్నిందనమాట ధ్యాస. సో మేమే తీసేసామన్నమాట. కానీ సేఫ్టీ పిన్ వేసి బయటకు వదిలినంతసేపు చాలా బాగున్నాయి. సో మేమైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాం అండ్ మంచి టైంపాస్ కూడా. సో ఇంకా మా లవ్ బర్డ్స్ ముచ్చట పక్కన పెడితే కాకరకాయ కారం recipe చూపిస్తానన్నాను కదండి. సో ఇది కాకరకాయ ఫస్ట్ నేను క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. అంటే నాకు దానిపైన ఉండే స్కిన్ అంత నచ్చదండి, అండ్ నేను ఆల్మోస్ట్ కాకరకాయ కొంచెం తక్కువే తినేది. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉన్నిందనమాట recipe. కాకరకాయనైతే నేను చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మజ్జిగలో వేసి కొంచెం చింతపండు, కొంచెం పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసి క్లీన్గా ఉడికించుకున్నామండి. అండ్ ఉడికించుకున్న తర్వాత క్లీన్గా ఇలా కడిగేసి పక్కన పెట్టుకున్నామన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలేసి జీలకర్ర వేసి అది హీట్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. దాని తర్వాత గార్లిక్ వేసుకొని కర్రీ లీవ్స్ వేసుకొని లైటిష్ బ్రౌన్ అయ్యాక మాకు కావాల్సిన పప్పులు అండ్ నెక్స్ట్ ఆనియన్ వేసుకుని బాగా తిప్పుకోవాలండి. ఆనియన్ కూడా క్లీన్గా ఫ్రై అయ్యాక మేము ఆల్రెడీ కడిగి పెట్టుకున్న కాకరకాయని వాటర్ అంతా డ్రైన్ చేసేసి యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే వాటర్ కంటెంట్ కొంచెం తక్కువే ఉండాలి. కాకరకాయ కారం అంటే కొంచెం డ్రై డ్రైగానే ఉండాలి కదండి. సో అందుకే వాటర్ అంతా డ్రైన్ చేసుకుని మేము కాకరకాయని యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కాకరకాయని కొంచెం ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక garam masala powder, chilli powder, వడపప్పుని మేము కొంచెం ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నామండి. సో ఆ ఒక పౌడర్ అయితే మేము వేసుకొని ఇక్కడ తిప్పుకుంటున్నాను తిప్పుకుంటున్నామన్నమాట. ఒకసారి మీరు సాల్ట్ చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చండి. మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని క్లీన్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ లాస్ట్లీ కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలండి. సో ఇది క్లీన్గా ఫుల్ ఫ్రై అయ్యి డ్రైగా అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. యాక్చువల్లీ మేము ఎక్కువ డ్రై చేయలేదండి, ఎందుకంటే మాకు ఇలాగే నచ్చింది అని.
మీకు కావాలంటే మీరు ఇంకా దాన్ని డ్రై రోస్ట్గా చేసుకుని గరగర అని చేసుకోవచ్చు అనమాట. ఇది ఫినిష్ అయ్యాక యాక్చువల్లీ రైస్కి కలుపుకొని ఒక వీడియో చేద్దాం అనుకున్నానండి, కానీ అది టేస్ట్ చాలా చాలా బాగా వచ్చింది కాబట్టి నేను ఆ వీడియో తీసుకోవడం కూడా మర్చిపోయాను అనమాట. సో అదండి మా కాకరకాయ కారం recipe. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. ఇంకొక మంచి ముచ్చటతో నేను మీ ముందుంటాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ Amma Bomma Muchatlu.